ఇకపోతే మొత్తానికి నిన్న జరిగినటువంటి క్రికెట్ మ్యాచ్లో తొలి ఐపీఎల్ టైటిల్ కైవసం చేసుకున్నటువంటి బెంగళూరు మొత్తానికి పంజాబ్ పైన విజయం సాధించినటువంటి బెంగళూరు ఇక ఎన్నేళ్ళలో వేచినటువంటి విజయం మొత్తానికి సాకారమైందని బెంగళూరు వాళ్ళైతే సంతోషపడుతున్నటువంటి వార్త. ఇకపోతే ఫలించినటువంటి ఆర్బి ఆర్సీబీ కళ తొలి ఐపీఎల్ టైటిల్ కైవసం, ఫైనల్లో పంజాబ్ పైన గెలుపు. ఇక ఎన్ని అంచనాలు, ఎన్ని ఆశలు, ఎన్ని అవకాశాలు, ఎన్ని పరాభవాలు, ఎంత నిరాశ, ఎన్ని నిట్టూర్పులు, ఇక అన్నింటినీ దాటుకుని ఎట్టకేలకు సాధించిన సాధించింది ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. మొత్తానికి ఐపీఎల్ ఆరంభం నుంచి లీగ్లో ఉంటూ ఒకే జట్టుకు ఆడుతున్నటువంటి ఏకైక ఆటగాడు విరాట్ కోహ్లీ. మొత్తానికి చేతిలో కప్పును ఇక చూడాలన్నటువంటి అభిమానుల కల ఇన్నేళ్లకు నెరవేరింది. పద్దెనిమిది ఏళ్లుగా ఐపీఎల్ చూస్తున్నాం, ఏదో ఒక జట్టు మొత్తానికి ఆ కప్పు గెలుస్తుంది, గెలిచిన జట్లే మొత్తానికి గెలుస్తాయి. ఇక కొత్త జట్లు కప్పు అందుకున్నాయి, కానీ ఈసారి ఆర్సీబీ చేతిలో కప్పు ఉండటం మాత్రం ఒక అపురూప దృశ్యం. ఇక కోట్ల మంది కళ్ళప్పగించి కళ్ళు అప్పగించినటువంటి వేళ కష్టం అనుకున్నటువంటి మ్యాచ్ను కూడా ఆ జట్టు సాధించుకున్నటువంటి తీరు అద్భుతం. మొత్తానికి అభిమానుల ఆశలకు కూడా రూపమిస్తూ ఐపీఎల్లో బెంగళూరు కొత్త ఛాంపియన్గా అవతరించిందని చెప్తా ఉన్నారు. మొత్తానికి ఎనిమిదవ ఐపీఎల్ టైటిల్ గెలిచినటువంటి ఎనిమిదో జట్టు బెంగళూరు. గతంలో రాజస్థాన్, డెక్కన్, ఇక చార్జర్స్, చెన్నై, కోల్కతా, ముంబై, హైదరాబాద్, గుజరాత్ ఇక టైటిల్ గెలిచాయి. ఇక రెండు వందల రెండు వందల రెండు వందలు సాధించినటువంటి కాపాడుకోవడం కష్టమైనటువంటి ఆ పిచ్ పై బెంగళూరు మొత్తానికి చేసింది. ఇక నూట తొంభై పరుగులే. ఇక ఎలిమినేటర్లో మొత్తానికి ఇదే మైదానంలో రెండో రెండు వందల పైన మొత్తానికి స్కోర్ చేసినటువంటి ముంబై ఇండియన్స్ను ఓడించినటువంటి పంజాబ్కు ఈ లక్ష్యం ఒక లెక్క అనిపించింది. కానీ ఇక రజత్ పాటి మొత్తానికి రజత్ పాటీదార్ సారథ్యంలోని బెంగళూరు కసిగా పోరాడింది. ఇక పంజాబ్కు కళ్ళెం వేసి ట్రోఫీ కైవసం చేసుకుంది. మొత్తానికి అభిమానులకు మొత్తానికి విలువైనటువంటి బహుమతిని అందించింది. ఇక కృణాల్ పాండ్యా, భువనేశ్వర్ విజయంలో కీలక పాత్ర పోషించారు. మొత్తానికి కెరీర్ ఆరంభం నుంచి కూడా బెంగళూరు తరపునే ఆడినటువంటి ట్రోఫీని ఆదుకోలేకపోయినటువంటి స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ కెరీర్ ఇక చివర్లో తన అభిమానులను కూడా నెరవేర్చుకున్నాడు. మొత్తానికి అభి అభిలాషను కూడా నెరవేర్చుకున్నాడు. ఇక గెలిచాక కన్నీళ్ల పర్యంతమయ్యాడు. అతడితో పాటు జట్టు గెలుపు సంబురాల్లో మొత్తానికి మునిగిపోయింది. ఇక ఇది మొత్తానికి బెంగళూరు ఎన్నో రోజులుగా, ఎన్ని సంవత్సరాలుగా, పద్దెనిమిది ఏళ్ళుగా ఐపీఎల్ చూస్తూ ఉన్నాం, ఎప్పుడు కూడా ఈ రకంగా విజయం సాధించలే. మొత్తానికి బెంగళూరు ఈసారి విజయం సాధించిందని చెప్తా ఉన్నటువంటి మాట. ఇకపోతే ఆర్కైవ్స్లో మొత్తానికి దొంగలు పడ్డారు. ఆర్కైవ్స్లో మొత్తానికి దొంగలు పడ్డారంట. ఇక రూపాయలు వేల కోట్ల విలువైనటువంటి భూముల వివరాలు తారుమారుకు కుట్ర జరుగుతూ ఉంది. కబ్జా ముఠాలకు సహకరిస్తున్నటువంటి కొందరు ఉద్యోగులు వారి సహ వారి సాయంతో దసరాల మధ్యకు కూడా నకిలీ పత్రాలు వస్తూ ఉన్నాయట. సహా చట్టం దరఖాస్తులతో మొత్తానికి వాటినే సేకరించి భూములు కొట్టేస్తున్నటువంటి అక్రమదారులు. మొత్తానికి ఈ ఈటి మొత్తానికి ఈనాడులో ప్రచురితమైనటువంటి కథనం. ఇక అనుమతి లేకుండా పర్షియన్ కాలం నాటి భూ దసరాలను మొత్తానికి స్కాన్ చేస్తున్నటువంటి సిబ్బంది. పర్షియన్ కాలమా అంటే ఇది చాలా రోజులకు సంబంధించినటువంటి భూములు ఉన్నట్టున్నాయి. ఇకపోతే వందల సంవత్సరాల నాటి భూదసరా భూదసరం కావాలంటే అక్కడ దొరుకుతుంది. వందల సంవత్సరాల భూదసరం కావాలంటే అక్కడ దొరుకుతుందట. మొత్తానికి ఆర్క్వై ఆర్కైవ్స్లో దొంగలు పడ్డారు. మొత్తానికి ఏదైనా దస్తావేజు లేదా సర్వే నంబరు నకిలీదో కాదో నిర్ధారించాలన్నా అక్కడి సమాచారంతో సరిపోల్చాల్సిందే. ఎందుకంటే దేశంలో రెండో అత్యంత పురాతనమైనటువంటి బహామని సుల్తాన్ ఫిరోజ్ షా కాలం నాటి ఫార్మానాలు మొత్తానికి ఆ ఫర్మానాలు మొదలుకొని నిజాం కాలం నాటి దఫ్తర్ రికార్డులు కూడా పంతె పన్నెండు వందల ఎనభై రెండవ సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు కూడా అంటే రెండు లక్షల పదిహేను వేల తొంభై దసరాలతో కూడినటువంటి సుబేదారి మొత్తానికి పాయోగా భూ వివరాల వరకు కూడా మొత్తానికి నాలుగు పాయింట్ మూడు సున్నా కోట్లకు పైగా కీలక పత్రాలు అక్కడే నిక్షిప్తమై ఉన్నాయట. అదే Telangana state archives and research ఇన్స్టి institute మొత్తానికి ఇక రాజ్యాభిలేఖ పరిశోధనాలయం మొత్తానికి ఎవరైనా ఆయా కాలాల్లోని దసరాలకు కూడా నకిలీలు సృష్టించి భూములు కాజేసే ప్రయత్నం చేసే పక్షంలో సంబంధిత రెవెన్యూ విభాగాలు కూడా లేదా ఆ న్యాయస్థానాలు అవి అసలైనవో కాదో తేల్చాలంటూ మొత్తానికి ఆర్కైవ్స్ విభాగానికి లేఖ రాస్తాయి. అంతటి కీలకమైనటువంటి విభాగం అంటే కొన్నేళ్లుగా అరాచకాలకు మొత్తానికి అలవాలంగా అలవాలంగా మారింది. ఇక అక్కడి సిబ్బందిలో కొందరు భూ కబ్జాదారులు భూ కబ్జాదారులతో ఇక కుమ్మక్కై విలువైనటువంటి పత్రాలను దారి మళ్లిస్తున్నారు. వాటి స్థానంలో నకిలీ పత్రాలు చేర్చి అవే నిజమైన వంటూ కూడా రాజముద్ర వేసి మరీ ఇస్తున్నారు. విలువైన భూముల భూములు కబ్జాదారుల ఇక పరమయ్యేందుకు కూడా న్యాయ వివాదాలకు కారణమవుతున్నారు. ఇక ఈ అంశంపైన మొత్తానికి ఈనాడు చేసినటువంటి పరిశోధనలో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చినాయట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆర్కైవ్స్ ఆర్కైవ్ ఆర్కైవ్స్లో దొంగలు పడ్డారు. ఆర్కైవ్స్ అంటే దాదాపు ఒక కొన్ని వందల సంవత్సరాలకు సంబంధించినటువంటి వందల సంవత్సరాల కింద ఆ భూములు భూముల రికార్డులు అక్కడ ఉంటాయంట. అయితే కోర్టులో ఎవరన్నా భూములు మొత్తానికి కబ్జా చేసినా తారుమారు జరిగినా కోర్టు నుండి కూడా ఆర్కైవ్స్ పంపించండి, వివరాలు మాకు ఇవ్వండి అని కోర్టులు కూడా అక్కడికి వాళ్ళకు పంప్ వాళ్ళకు పంపిస్తారంట. అట్లా కొన్ని వందల సంవత్సరాల దస్తావేజులు వాళ్ళ దగ్గర ఉంటాయి. అలాంటి వందల సంవత్సరాల దస్తావేజులను కూడా కొందరు అక్రమార్కులు దాన్ని ఇప్పటి దస్తావేజుల్లాగా మార్చేసి వాళ్ళ ఆమోద ముద్ర వేసి వాళ్ళ ముద్ర వేసి అంటే అంత తక్క గందరగోళం చేస్తూ ఉన్నారట. ఆ దసరాలను మొత్తం మార్చి పాడేస్తూ ఉన్నారట. దాదాపు ఇది వచ్చేసి పన్నెండు వందల ఎనభై రెండవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల యాభై ఆరు దాకా ఈ దసరాలు అందులో ఉంటాయి. భూములకు సంబంధించిన వివరాలు మొత్తం అక్కడ ఉంటాయి. అట్లాంటిది అక్కడ కూడా అక్రమార్కులు భూ రికార్డులన్నీ తారుమారు చేస్తూ ఉన్నారట. ఇక ఎక్కడన్నా తారుమారు చేయండి. ఇకపోతే ములుగుడు ములుగుమాడులో మొత్తానికి డ్రోన్ ద్వారా భూముల రీసర్వే ప్రక్రియను పరిశీలిస్తున్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు. మొత్తానికి ఇక్కడ డ్రోన్ సహాయంతో ములుగుమాడు ములుగుమాడులో డ్రోన్ ద్వారా భూముల రీసర్వే చేస్తూ ఉన్నారట. డ్రోన్లతోని రీసర్వే చేస్తూ ఉన్నారట. దానికి పొంగులేటి అట్లాగే భట్టి విక్రమార్క వీళ్ళందరూ ఇక్కడ చూస్తున్నాం కదా, డ్రోన్ ఇగో డ్రోన్ ప్రయోగించారు. డ్రోన్తోని సర్వే చేస్తారట భూముల సర్వే. మరి డ్రోన్లతోని భూ సర్వే ఎట్లా చేస్తారు? మరి పంటలు వేసిర్రా వేయలేదన్నా మరి ఇంకా భూ కొలతలకు సంబంధించిన సర్వే చేస్తారా? మొత్తానికైతే భూభారతి అనేటువంటి పోర్టల్ అయితే తీసుకొచ్చినామని చెప్తా ఉన్నారు. ఆ పోర్టల్తోని మరి రాష్ట్రానికి లాభం జరుగుతుందో మరి నష్టం జరుగుతుందో, ధరణి బీకేసిరు, భూభారతి తెచ్చారు. ఇక పంద్రా ఆగస్టు నాటికి భూ సమస్యల పరిష్క పంద్రా ఆగస్టు నాటికి భూ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్తా ఉన్నారు. దేశానికి ఆదర్శంగా భూభారతి చట్టం రెవెన్యూ సదస్సులో మంత్రులు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారట. దేశానికే తెలంగాణ రెవెన్యూ చట్టం ఆదర్శంగా తీసుకోవాలి, ఆదర్శంగా ఉంటుందట. దేశం మొత్తానికి తెలంగాణ రెవెన్యూ శాఖ ఆదర్శంగా నిలబడబోతుందంట. అంటే వీళ్ళు తీసుకొచ్చినటువంటి భూభారతి చట్టం ఆ విధంగా పనిచేయాలి. ఆ విధంగా పనిచేస్తేనే మరి దేశమంతా ఆదర్శంగా తీసుకుంటారు. ఇక్కడనే ఫెయిల్ అయిపోయింది అనుకో, ఇక దేశమంతా ఆదర్శంగా తీసుకోరు. సమస్యలన్నీ క్లియర్ చేస్తామంటున్నారు. మరి ఎట్లా క్లియర్ అయిపోతాయి? అందులో చాలా వరకు పేరుకపోయినాయి. ఇక మొన్న కూడా ఒక విషయం చెప్పారు, కబ్జాలో ఓ నంబరు, పాస్బుక్లో మరో నంబరు. అయితే ఇంకొకటి ఏంటంటే సర్వే నంబర్లు చేంజ్ చేసుకునేటువంటి అవకాశం కూడా తీసుకొచ్చినామని చెప్తా ఉన్నారు. అదెంతవరకు సాధ్యమవుతుంది? మరి అది ఎట్లా సాధ్యమవుతుంది? దాంతో ఎన్ని పంచాయతీలు పుట్టుకొస్తాయో, మరి ఎవరు క్లియర్ చేస్తారో అది కూడా చాలా పెద్ద ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్.
ఇక సాంకేతికత బాగు అమల్లో జాగు, సాంకేతికత బాగు అమల్లో జాగు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మొత్తానికి ఈహెచ్ఎంఐఎస్ అంతంతే. ఇక ఆపరేటర్ల కొరత, సర్వేయర్ డౌన్తో మొత్తానికి సమస్యలు కూడా ఎదురవుతా ఉన్నాయంట. ఇక ఓ పిహెచ్సిలో మొత్తానికి పేషెంట్ వివరాలను ఆన్లైన్లో నమోదు చేస్తున్నటువంటి సిబ్బంది. ఏదైనా శాఖలో సాంకేతికతను మొత్తానికి అందిపుచ్చుకుంటే పాలన మరింత వేగవంతమవుతుంది, ప్రజలకు మెరుగైన సేవలు అందుతాయి. కానీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కొత్తగా తీసుకొచ్చినటువంటి సాంకేతికతతో మొత్తానికి పని సులువుగా కాకపోగా వైద్యులు, సిబ్బంది సమయం మరింత వృధా అవుతోందన్నటువంటి ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. ఇక సర్వర్ డౌన్ కావడం, సాంకేతికత ఇక వినియోగానికి కూడా తగినంత మంది సిబ్బంది లేకపోవడం, ఇక లేకపోవడంతో సమస్యలు తప్పడం లేదని కూడా పిహెచ్సిలోని వైద్యులు, మొత్తానికి ఫార్మాసిస్టులు, ఇక ల్యాబ్ టెక్నీషియన్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు చెబుతున్నటువంటి అంశాలు. సరైనటువంటి ఉద్యోగస్తులు, సరైనటువంటి సిబ్బంది లేకనే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారట. ఇది హాస్పిటల్స్లో పిహెచ్ ఇది మన పిహెచ్సిలో పిహెచ్సి హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ఇబ్బందులు చాలా ఎదురవుతూ ఉన్నాయి. మొత్తానికి రాష్ట్ర ఆరోగ్య విభాగంలో గత కొన్ని నెలలుగా ఎలక్ట్రానిక్ హెల్త్ మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ ఇక సిస్టమ్ మొత్తానికి ఈహెచ్ఎం ఈహెచ్ఎంఐఎస్ ఈహెచ్ ఎంఐఎస్ ఇక అమలు అమలవుతోంది. ఆరోగ్య కేంద్రానికి వచ్చినటువంటి ప్రతి రోగి వివరాలను కూడా తొలుత డేటా ఎంట్రీ ఆపరేటర్లు కంప్యూటర్లో అప్లోడ్ చేయాలి. రోగి పేరు, ఆధార్ సంఖ్య తదితర వివరాలను కూడా అప్లోడ్ చేశాక దాన్ని మెడికల్ ఆఫీసర్ లాగిన్ మొత్తానికి లాగిన్కు పంపాలి. ఇక రోగిని వైద్యులు చూశాక అతనికి ఉన్నటువంటి రుగ్మత, ఇచ్చినటువంటి ఔషధాలు, రాసిన పరీక్షలు, ఇతర వివరాలు మొత్తానికి పోర్టల్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఫార్మాసిస్టు వైద్యుడు రాసినటువంటి మందులను కూడా రోగులకు అందించాలి. ఏవైనా ఔషధాలు లేకపోయినా అందులో నమోదు చేయాలి. వైద్యుడు రాసిచ్చినటువంటి మందులు ఒకవేళ లేకపోతే అందులో ఎంటర్ చేయాలి. ఈ రకంగా బాధ్యత తీసుకోవాలి. కానీ వాళ్ళు అవన్నీ చేయరు. డాక్టర్ రాసిచ్చిన ఇగో గివే ఉన్నాయి తీసుకొని పోర్రి, లేకపోతే బయట ప్రైవేట్లో కొనుక్కోర్రి. ఓ ఆ రకంగా నడుస్తూ ఉన్నది దవాఖానాల పరిస్థితి, ప్రభుత్వ దవాఖానాల పరిస్థితి. మంచి దవాఖానాలైనా పిహెచ్సిలైనా ఏవైనా అట్లే ఉన్నాయి. ఇక ప్రాధాన్య మొత్తానికి ప్రాధాన్య పనులపైన బట్టి చైర్మన్గా మంత్రివర్గ ఉపసంఘం నివేదికకు మొత్తానికి నెల రోజులు గడువు. రాష్ట్రంలో కొత్త నిర్మాణ పనులకు ప్రతిపాదనలను పరిశీలించి ఏవి అవసరమో నిర్ణయించడానికి, పాత పనుల్లో ప్రాధాన్యంగా చేపట్టాల్సినటువంటి వాటిని సిఫార్సు చేయడానికి ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా నియమించింది. మొత్తానికి ఆర్థిక శాఖను చూస్తూ ఆర్థిక శాఖను చూస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చైర్మన్గా ఉండేటువంటి ఈ కమిటీలో నీటిపారుదల, పంచాయతీరాజ్, రోడ్లు, భవనాలు, నీటిపారుదల, పంచాయతీరాజ్, రోడ్లు, భవనాలు, పరిశ్రమల శాఖల ఇక మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, ఇక మొత్తానికి సభ్యు సభ్యులుగా ఉన్నారు. ఇక మూడు అంశాలపైన అధ్యయనం చేసి నెల రోజుల్లోగా ఉపసంఘం నివేదికను కూడా అందజేయాలని ప్రభుత్వం ఈ నెల ఒకటిన జారీ చేయనున్న చేసినటువంటి ఆదేశాల్లో పేర్కొంది. రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్నటువంటి ప్రతి ప్రతి పాదనల్లో ఉన్నటువంటి పనులు విలువ సుమారు వచ్చేసి రెండు లక్షల కోట్లకు పైగా ఉంది. ఇక ప్రభుత్వం ప్రతి నెల రెండు వేల కోట్లకు మించి పెట్టుబడి వ్యయం ప్రతి నెల ప్రతి నెల రెండు వేల కోట్లకు మించి పెట్టుబడి వ్యయం కింద ఖర్చు చేసే అవకాశం లేదు. ఎక్కువ పనులు చేపట్టి ఇక ఏవి పూర్తి కాకపోవడం, గుత్తేదారులు ఇక బిల్లుల కోసం తిరగడం కంటే అందుబాటులో ఉన్నటువంటి నిధులను పరిగణనలోకి తీసుకుని ప్రాధాన్య క్రమంలో పనులు చేపట్టేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తోంది. కొత్త ప్రతిపాదనలు కూడా స్కూటీని చేసి స్క్రూటీని చేసి మొత్తానికి ఏవి అవసరమో నిర్ణయించడం ఈ కమిటీలో ఈ కమిటీ ప్రథమ కర్తవ్యం ఇప్పటికే అనుమతించిందట. మొత్తానికి ప్రాధాన్య పనులపైన బట్టి చైర్మన్గా ప్రస్తుతానికి రాష్ట్రంలో కొత్త నిర్మాణ పనులకు ప్రతిపాదనలు పరిశీలించి ఏవి అవసరమో ఏవి అవసరం లేవు మొత్తం టోటల్గా చైర్మన్గా భట్టి విక్రమార్కను నియమించబోతున్నారట. ఇది ఒక కమిటీ, కమిటీతోని మొత్తానికైతే పని నడపబోతారు. నివేదికకు నెల రోజుల గడువు కూడా పెట్టిరట. కొత్త కొత్త పనులు ఏం రాష్ట్రానికి కొత్త పనులు ఏం తేవాలి, ప్రజెంట్ నడుస్తున్నటువంటి పనులు ఏంది, వాటిపైన బాధ్యత తీసుకునే విధంగా మొత్తానికి చైర్మన్గా భట్టి విక్రమార్కను దానికి సంబంధించి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే మానసిక రోగులకు కలుషిత ఆహారం కాటుగా మారిపోతుందట. మానసికమైనటువంటి రోగులకు అంటే ఎర్రగడ్డ ఆసుపత్రిలో ఒకరి మృతి, మరో డెబ్బై మందికి అస్వస్థత. ఇక నమూనాలను పరిశీ పరీక్షలకు పంపినటువంటి అధికారులు. హైదరాబాద్ ఎర్రగడ్డలోని మానసిక ఆరోగ్య కేంద్రంలో ఒక రోగి మృతి చెందడంతో పాటు మరో డెబ్బై మంది అస్వస్థతకు కూడా గురి కావడం మంగళవారం కలకలం రేపింది. వివిధ వార్డుల్లో చికిత్స పొందుతున్నటువంటి డెబ్బై ఒక్క మంది మానసిక రోగులు సోమవారం మధ్యాహ్నం భోజనం అనంతరం అస్వస్థతకు గురయ్యారు. వీరిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఇక మారడంతో ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఇక మిగిలిన వారిని ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఇక డిశ్చార్జ్ కమిటీ కూడా డీసీ వార్డుల్లో ఉంటున్నటువంటి భూపాలపల్లికి చెందినటువంటి కరణ్ ముప్పై అనేటువంటి ముప్పై సంవత్సరాలు ఉంటాడు అనే వ్యక్తి తీవ్ర అస్వస్థతతో మంగళవారం ఉదయం చనిపోవడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. మానసిక రోగులకు మొత్తానికి కలుషిత ఆహారం. ఇక వాళ్ళకి ఎట్టుకుడక మానసిక రోగులు వాళ్ళకి ఏం తెలియదని ఏది పడితే అదే తినబెట్టిరా. పైసలు లేకపోతే, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోతే అప్పు తీసుకొచ్చి ఆహారం పెట్టుర్రి, కానీ కలుషిత ఆహారం అయితే పెట్టకుర్రి. రాష్ట్రాన్ని ముందుగాల ఈ ఫుడ్కు సంబంధించి, నిత్యావసర వస్తువులకు సంబంధించి వీటి మీద మాత్రం కమిషన్లు దొబ్బాలని, ఆలోచనతోని మొత్తానికైతే ఆ కలుషిత ఆహారం పెట్టి జేబులు అయితే నింపుకోకూరు. ఎందుకంటే ఇట్లా ప్రాణాలు కోల్పోతారు. మానసిక ఆ రోగులకు కలుషిత ఆహారం పెట్టడం చాలా పాపం. మరి వాళ్లకు ఎటుగుడుక వాళ్ళు మానసికంగా ఉన్నారు, మిత మతి స్థిమితం సరిగా లేదు అని వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి ఫుడ్ పెట్టి ప్రాణాన్ని పలుగొనడం ఇవాళ ఇది ఈ దుర్మార్గమైనటువంటి చర్య ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి. అంటే రేవంత్ రెడ్డికి ఈ పాపం తగులుతుంది. ఈ పాపం అంతా రేవంత్ రెడ్డిదే, ఎవరిదో కాదు. ఇక పుస్తకాలు లేని చదువులు, ఇదెక్కడి వార్త? ఇప్పటికీ పూర్తవని ఇంటర్ పాఠ్య పుస్తకాల ముద్రణ. ఇప్పటికి కూడా ఇంకా ఇంటర్ పాఠ్య పుస్తకాల ముద్ర ఇంకా జరగలేదట. ఇక స్కూళ్ళు కాలేజీలు స్టార్ట్ అయిపోతున్నాయి, మరి ఇంకా ముద్రనే జరగలేదు. మరి ఇక వాళ్ళ చదువులు ఎట్లా చదువుకుంటారు? నెలన్నర రోజులు ఉత్త చేతులతోనే కళాశాలకు వెళ్లాల్సిన స్థితి. తెలుగు అకాడమీలో పాలన అస్తవ్యస్తం. రాష్ట్రంలోని ఇంటర్ ప్రథమ ద్వితీయ సంవత్సరం విద్యార్థులు ఈసారి కనీసం మరో నెల నెలన్నర రోజులు పాఠ్య పుస్తకాలు లేకుండానే చదువుకోక తప్పదు. నెల నెలన్నర రోజుల దాకా పుస్తకాలు లేకుండానే విద్యార్థులు స్కూల్కు పో కాలేజీకి పోవాలంట. జూన్ రెండున విద్యా సంవత్సరం మొదలైన ప్రభుత్వ జూనియర్ కళాశాలతో పాటు మార్కెట్లోనూ విక్రయిస్తున్న పుస్తకాలు తీసుకో తీసుకురాలేక పోయారు. ఇక విద్యాశాఖ, ఇంటర్ బోర్డు, తెలుగు అకాడమీల మధ్య సమన్వయం లేకపోవడం సమస్యగా మారిందన్నటువంటి అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, ఆదర్శ పాఠశాలలు, జనరల్ గురుకుల కళాశాలలు, అట్లాగే మొత్తానికి కేజీబీవీలోని కేజీబీవీలోని విద్యార్థులకు కూడా ఉచితంగా పుస్తకాలను అందించాల్సి ఉంది. ఒకవైపు విద్యార్థుల సంఖ్య పెంచాలని లక్ష్యాలు సాధి విధిస్తున్న అధికారులు ఇక కళాశాలలు తెరి మొత్తానికి తెరిచేలోగానే పాఠ్య పుస్తకాలను కూడా అందుబాటులో ఉంచకపోవడం ఏమిటని కూడా అధ్యాపకులు ప్రశ్నిస్తున్నారు. ఇక ఇంటర్ విద్యార్థులు చదువుతున్నారు వారిలో ఇంటర్ విద్యార్థులు చదువుతున్నారు వారిలో ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో రెండేళ్లకు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి తొమ్మిది పాయింట్ యా ఐదు సున్నా తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల మంది ఇంటర్ విద్యార్థులు చదువుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. వారిలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రెండేళ్లకు కలిపి ఒకటి పాయింట్ యా ఐదు ఆరు లక్షల మంది, విద్యాశాఖ పరిధిలోని ఇతర విద్యా సంస్థల్లో మరో డెబ్బై ఐదు వేల మంది ఉంటారు. వీరందరికీ ఉచితంగా పా పుస్తకాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక కార్పొరేట్ కళాశాలల్లోని విద్యార్థులకు కూడా మొత్తానికి ఆ కళాశాలలు సొంతంగా ముద్రించినటువంటి మెటీరియల్ను కూడా అందిస్తాయి. ఇతర ప్రైవేటు కళాశాలల్లోనూ సగం ముందే తెలుగు అకాడమీ పుస్తకాలను కూడా ఉంటారు. ఈ మొత్తానికి ఈ రకంగా ఉంది పుస్తకాలు లేనటువంటి చదువులు. కాలేజీలు పాఠశాలలు ప్రారంభమవుతున్నా కానీ పుస్తకాల ముద్ర ఇంకా జరగలే. ఇక మొత్తానికి నీట్ యూజీ ప్రాథమిక కీ విడుదల అయిపోయింది. నీట్ యూజీ ప్రాథమిక కీ మంగళవారం విడుదలైంది. మొత్తానికి వైద్య విద్య కోర్సుల్లో ప్రవేశాలకు మే నాలుగున నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ మొత్తానికి నీట్ యూజీ పరీక్షలను నిర్వహించినటువంటి విషయం తెలిసిందే. నీట్ యూజీ ఆ ప్రొవిజనల్ ఆన్సర్ కీ విడుదల చేశాక అభ్యర్థుల ఓఎంఆర్ జవాబు పత్రాలను కూడా వారి ఈమెయిల్ మొత్తానికి ఐడీలకు కూడా పంపినట్లు ఎన్టీఏ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపిందని చెప్తున్నటువంటి అంశం. కోకిల, ఇది వెలుగు దినపత్రిక, ఈనాడు వెలుగులో చూద్దాం. మొత్తానికి ఐపీఎల్ మ్యాచ్, ఐపీఎల్కి సంబంధించి బెంగళూరు అయితే విజయం సాధించింది పంజాబ్ పైన. ఇక సర్కారు భూములు దర్జాగా రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉన్నాయంట. సర్కారు భూములను దర్జాగా రిజిస్ట్రేషన్ చేసుకుంటారట. అయితే గత ప్రభుత్వం అంటే మరి దర్జాగా జరిగిందో ఎట్లా జరిగిందో అయ్యిపోయింది. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో కూడా ఈ రకంగా జరుగుతూ ఉందట మరి దర్జాగా. మరి పొంగులేటి ఏం చేస్తున్నట్టు? ఇకపోతే ఇంటి నంబర్లు కేటాయించి అమ్మకాలు కొనుగోళ్లు జరుగుతూ ఉన్నాయట. ఇంటి నంబర్లు కేటాయించి మొత్తానికి బరి తెగిస్తున్న అక్రమార్కులు, సహకరిస్తున్న సబ్ రిజిస్టర్లు. సబ్ రిజిస్టర్ల కథ ఇట్లా ఉన్నది. మొత్తం సబ్ రిజిస్టర్లే సహకరిస్తూ ఉన్నారంట అక్రమాలకు, దర్జాగా రిజిస్ట్రేషన్లు చేసుకుంటా ఉన్నారు. నిషేధిత జాబితాలో ఉన్నటువంటి మొత్తానికి బాజాబ్తా రిజిస్ట్రేషన్లు, నిషేధ నిషేధిత జాబితాలో ఉన్నటువంటి భూములకు కూడా వీళ్ళు బాజాబ్తాగా రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారట. దందాలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు, మొత్తానికి లోకల్ లీడర్లు కూడా ఉన్నారట. మొత్తానికి తెలియక ప్లాట్లు కొని మోసపోతున్న అమాయక ప్రజలు, వ్యవసాయ భూముల తరహాలో వ్యవస్థ లేవ లేవాలంటున్నటువంటి వక్ఫ్ పార్ట్. మొత్తానికి వ్యవసాయ భూముల తరహాలో వ్యవస్థ తేవాలంటున్నటువంటి ఎక్స్పర్ట్స్. ఇక్కడ భూములు అడ్డగోలుగా రిజిస్ట్రేషన్ చేస్తాం. నిషేధిత జాబితాలో పెట్టినటువంటి భూములను కూడా సబ్ రిజిస్టర్లు రిజిస్ట్రేషన్ చేసే విధంగా సహకరిస్తూ ఉన్నారట. దీనికి మొత్తానికి వ్యవసాయ భూముల తరహాలో ఒక వ్యవస్థ తీసుకురావాలి అని ఎక్స్పర్ట్స్ చెప్తా ఉన్నారట. ఇక ఇరవై ఎకరాల సీలింగ్ ల్యాండ్ ప్లాట్లుగా అమ్మేసిండ్రు. ఇరవై ఎకరాల సీలింగ్ ల్యాండ్ను ప్లాట్లు కొట్టేసి అమ్మేసిరట. మరి ఇది ఎక్కడ జరిగింది? నాలుగు వందల డెబ్బై ఆరు డాక్యుమెంట్లు రద్దు చేసినటువంటి Karimnagar collector Pamela. Revenue registration శాఖల నిర్లక్ష్యానికి కూడా సామాన్యులు బలైపోతున్నారు. ఈ భూమి విలువ వచ్చేసి దాదాపు వంద కోట్లు.
ఇక మొత్తానికి ప్రొహిబిటెడ్ లిస్టులో పెడితే నష్టపోయే వాళ్ళం వాళ్ళం కాదని బాధితుల ఆవేదన. ఇక బాధ్యులైనటువంటి సబ్ రిజిస్టర్లు, రెవెన్యూ ఆఫీసర్ల పైన చర్యలు తీసుకోవడంపై ఇక విమర్శలు కూడా వస్తూ ఉన్నాయంట. రాష్ట్రంలో విలువైనటువంటి ప్రభుత్వ భూముల భూములు అక్రమార్కుల చేతుల్లోకి వెళ్తున్నాయి. నకిలీ పత్రాలు సృష్టించి చట్టవిరుద్ధంగా రిజిస్ట్రేషన్లు చేయించుకుంటున్నటువంటి ముఠాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ప్రభుత్వ అసైన్డ్ సీలింగ్ వక్ఫ్ భూములను కూడా ఆక్రమించి వాటిని గజాల్లోకి మార్చి ఇంటి నంబర్లు కేటాయించి ఇక బాజాప్తా అమ్మేస్తున్నారు. ఈ అక్రమాలకు రాష్ట్రంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయాలే వేదికగా మారుతున్నాయి. నిషేధిత జాబితాలో ఉన్నటువంటి భూములకు సబ్ రిజిస్టర్ ఆఫీసర్లే దగ్గరుండి మరీ రిజిస్ట్రేషన్లు చేయించుతున్నారు ఆ చేయిస్తుండగా మున్సిపల్ రెవెన్యూ ఆఫీసర్లు కూడా తమ వంతు సహకరిస్తున్నారు. ఇక వ్యవస్థలోని లొసుగులను కూడా ఆసరాగా చేసుకుని రోజు రోజుకు మొత్తానికి పెచ్చుమీరుతున్నటువంటి ఈ దందాలో డాక్యుమెంట్ ఇక రైటర్లు కూడా అధికారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ నాయకులు ప్రధానంగా ఇందులో ఉంటా ఉన్నారంట. రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ నాయకులు, ఇక అధికారులు, మొత్తానికి ఈ దందాలో రిటైర్ అయినటువంటి అధికారులు, రిటైర్మెంట్ అయిపోయినటువంటి అధికారులు కూడా, రెవెన్యూ అధికారులు, వీళ్ళందరి సహకారంతో ఈ రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉన్నాయి. అసైన్మెంట్ భూములు, నిషేధిత జాబితాలో ఉన్నటువంటి భూములను రిజిస్ట్రేషన్లు చేసి అమ్మకాలు చేస్తూ ఉన్నారట.